నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో జరుగుతున్న భూసేకరణ సందర్భంగా పరిశ్రమలు ఏర్పాటు కొరకు అభివృద్ధి కొరకు తమ జీవనోపాధిని జీవితాలను త్యాగం చేస్తున్న నిర్వాసితులకు అన్యాయం చేయవద్దని కోరుతూ వ్యతిరేకిస్తూ ఈ రోజు నిర్వాసితులు తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయింపు ధర్నాలో పాల్గొన్న జిల్లా కార్యదర్శి వర్గ సేకరిస్తా ఉన్నారు ఈ భూసేకరణ ప్రక్రియ రెండు వేల పదిలో ప్రారంభమైంది రెండు వేల పదిలో ఆనాడు రైతాంగం మత్స్యకారులు పేదవాళ్ళందరూ కలిసి ఎట్టి పరిస్థితిలో మేము భూములు ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి అనేక విధాలుగా పోరాడాము పోరాడినప్పటికీ ఆనాడు ప్రభుత్వం ఎలాగైనా భూములు తీసుకోవాలని చెప్పేసి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట అత్యున్నత న్యాయస్థానాన్ని మేము ఆశ్రయించడం జరిగింది రాష్ట అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి హైకోర్టు స్పందించి ఇదేమి భూసేకరణ ఈ భూసేకరణ వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి ఆనాటి రాష్ట ప్రభుత్వానికి తీవ్రంగా చీవేట్లు పెట్టడం జరిగింది రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు కోర్టులో స్టే ఉంది అయితే రెండు వేల పదహారులో ఆనాడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం వేళ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నాయకత్వం ఇస్తున్నటువంటి పార్టీ ఆనాడు అధికారంలో ఉంది వాళ్ళు భయపెట్టి బెదిరించి భూములు స్వాధీనం చేసుకోవడానికి ముందుకు రావడం జరిగింది అయితే రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు ఆగిపోయినటువంటి భూసేకరణ ప్రక్రియ రెండు వేల పదహారు నుంచి వేగవంతమైంది అయితే ఇప్పుడు ఈవేళ ప్రభుత్వం వారు చెప్తా ఉన్నారు రెండు వేల పది పదకొండు కట్ ఆఫ్ డేట్ గా భావించి అప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే మేము ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రెండు వేల పది పదకొండులో మీరు భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము పోరాడి రాష్ట అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టును ఆశ్రయిస్తే రెండు వేల పదహారు వరకు భూసేకరణ ప్రక్రియ ఆగిపోతే మీరు మళ్ళా రెండు వేల పది పదకొండుని కట్ ఆఫ్ డేట్ గా ఎలా పరిగణిస్తారు అని చెప్పేసి ఇవాళ జిల్లా అధికార యంత్రాంగాన్ని జిల్లా కలెక్టర్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇది యొక్క పొట్టలు కొట్టడమే అవుతుంది తప్ప నిర్వాసులకి న్యాయం చేయడం అనేది కాదు ఇవాళ నిర్వాసుల యొక్క త్యాగాల పునాదుల మీద ఇక్కడ అభివృద్ధి పేరు చెప్పి పరిశ్రమలు పెట్టాలని చెప్పి ప్రభుత్వం భావిస్తే మరి ఇక్కడ నిర్వాసులుగా ఉన్నటువంటి రైతాంగం మత్స్యకారులు ఇతర పేదవాళ్ళు ఎలా జీవించాలి వాళ్ళు ఎలా బ్రతకాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం దానిపైనే ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడవ తేదీన అనకాపల్లి జిల్లా గౌరవ కమిటీ కలిశాం సమస్యల్ని వివరించాం పదిహేను రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పారు ఈ పదిహేను రోజులు పూర్తవుతోంది ఉంది ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు కానీ భూములు తీసుకుంటామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు భూములు తీసుకోవడానికి స్వాధీనపరుచుకోవడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఇంట్రెస్ట్ ఈవేళ నిర్వాసన ఆదుకోవడానికి ఎందుకు లేదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది నిర్వాసుని పూర్తి స్థాయిలో ఆదుకుంటామని ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఈ వేళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇల్లులు కోల్పోయినటువంటి వారికి ప్యాకేజ్ ఇవ్వాలి ఎవరైతే ప్రభావిత గ్రామాల్లో నివసిస్తున్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పదిహేను లక్షల రూపాయల ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు కోరుతా ఉన్నాం ఈ వేళ జరుగుతున్నటువంటి ధర్నా ఒక హెచ్చరిక మాత్రమే ప్రభుత్వం కానీ అధికారులు కానివ్వకపోతే భవిష్యత్తులో ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం మీరు యొక్క పట్టలు కొట్టద్దు నిర్వాసుక జీవితాలతో అట్లా ఆడొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం ఏ విధంగా ప్రభుత్వానికి నిర్వాసుని ఆదుకోవాలనే శక్తుద్ది ఉంటే వెంటనే మీరు రీసర్వే చేయండి ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇచ్చి పునరావాసం పునర్నిర్మాణం చేపట్టిన తర్వాత మాత్రమే మీరు భూసేకరణ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం